నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. రాబోయే కాలం మనకి చాలా అతి ముఖ్యమైనటువంటి మాసం అని చెప్పొచ్చు అక్టోబర్ మాసం. ఇప్పుడు రాబోయే 3 నెలల్లో కన్నా అక్టోబర్ మాసం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే దుర్గా పూజ, అలాగే మనం దీపావళి, దసరా పండుగలన్నీ కూడా జరుపుకుంటాం. మరి ఈ అక్టోబర్ మాసం మన మానవాళికి, ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా నడుస్తుంది, వాళ్ళు ఏ విధంగా కలిసి వస్తుంది వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా నష్టం వాటిల్లుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జిఎస్ శాస్త్రి గారు ఉన్నారు. గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక ఆఖరిది మీనరాశి. మీనరాశి వారికి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది?
మా మీన రాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4, రేవతి 4 పాదాలు మీనరాశి. ఈ మీనరాశి జన్మంలో శని వక్రగమనంలో ఉన్నారు. తదుపరి ఈ యొక్క చతుర్థమందు గురుడు పంచమంలో సంచరిస్తున్నాడు ఉచ్చస్థితిలో. అలానే శని కేతు 6వ స్థానంలో, సప్తమంలో శుక్రుడు నీచ రవితో ఉన్నారు. అలానే రవి 17వ తారీఖు నుంచి కుజుడు బుధుడు కలిసి వీరందరూ కూడా ఈ యొక్క అష్టమ స్థాన సంచారం చేస్తున్నారు. వీళ్ళకి ఈ 12లో రాహు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీన రాశి వారికి సప్తమంలో ఏదైతే శుక్రుడు ఉన్నాడో భాగస్వామ్య వల్ల కొంత ఇబ్బందులు కలగటము, వాళ్ళు ఒక మాట అంటే వీళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవటము, కొంత వైషమ్యాలు రావటం, లేతే తన యొక్క స్థితి స్వతహాగా శని జన్మంలో ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు అంటే కింద పట్టం కానీ, కాళ్ళకు కానీ పాదాలకి కానీ గాయాలు కలగటం. తర్వాత పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి అది ఏదున్నా కానీ మళ్ళీ అన్నీ బాగు చేసి పంచమంలో మళ్ళీ సుభిక్షంగా మంచిగా ఉండటం. అలానే ఈ యొక్క కుజుడు బుధుడు అష్టమంలో ఉండటం వల్ల కొంత అనారోగ్యం కలుగుతుంది, కట్లు కట్టుకోవటం లాంటివి జరుగుతాయి. కాబట్టి ఏదైనా ఆరోగ్యపరంగా బొక్కలకు సంబంధించి ముఖ్యంగా నరాలు బొక్కలు కానీ వీటి బోన్స్ సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. అవి కొద్దిగా సరి చేసుకోవటం మంచిది. ఏదైనా కావాలని ఎక్కువగా పనులు చేసుకోకపోవటం, ఏదైనా అతిగా మేము చేయగలము అని ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవద్దు. ఎంతవరకు అంతవరకు ఎక్కువ బరువులు ఎత్తటాలు, లేకపోతే ఎక్కువగా తిరగటం కానీ చేస్తే కాళ్ళు చేతులకు కానీ సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఇంట్లో కూడా వీరికి కొంత పేరు ప్రఖ్యాతలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఏదైనా చేసే వృత్తి వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ మీన రాశి వారికి గ్రహణ ప్రభావం కూడా మీరు అన్నట్టుగా ఉంది కాబట్టి కొంత ప్రతికూల వాతావరణంగానే ఉంటుంది. అయినా గురువు
అంటే ఇప్పుడు ఈ గ్రహ ప్రభావం కుంభరాశితో పాటు మీనరాశి వాళ్ళకి కూడా సమానంగా ఉందంటారా?
అంతేనమ్మా, ఎందుకంటే పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం కూడా ఉంటుంది కాబట్టి ఇందులో ఆ గ్రహణ ప్రభావం కలుగుతుంది. అలానే వీరికి ఇంకో విషయం ఏంటంటే ఈ సప్తమంలో శుక్రుడు నీచలో ఉన్నాడు, అష్టమంలో రవి నీచలో ఉన్నాడు. దాదాపు ఇవి రెండు కలిపినా కూడా 54 రోజుల వరకు బాగాలేదు.
54 రోజులు, రాబోయే 54 రోజులు అంతంత మాత్రంగానే ఉంటుంది వీళ్ళకి. కాబట్టి ఇంకో పాటు గురువు ఒక్కటే శుభయోగంగా ఇస్తున్నాడు కాబట్టి ఇన్ని కష్టాలున్నా గుడ్డులా మెల్ల అన్నట్టుగా ఎక్కడో కొంత మంచి జరుగుతూ ఉంటుంది. అది వీరికి మంచి సూచనగా చెప్పబడుతుంది.
అది జరగాలంటే ఏం చేయాలి వీళ్ళు పరిహారాలు?
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, శివారాధన, ఈ రెండు శివకేశవులను ఇద్దరిని ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గ్రహపీఠ స్తోత్రం కానీ, నవగ్రహ ప్రదక్షిణాలు చేయటం కానీ, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం ప్రత్యేకంగా 6 క్షేత్రాలు కానీ, సుబ్రహ్మణ్య క్షేత్రం ఎక్కడ దగ్గరలో ఉన్న స్వామివారికి తేనెతో అలానే సుగంధ ద్రవ్యాలతోని అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే గురుగారు, నమస్కారం.
నమస్కారం.
చూస్తారు కదండి, ఇక జేఎస్ శాస్త్రి గురువు గారు చెప్పినట్టుగా ద్వాదశ రాశుల అంతా కూడా ఆయా రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వచ్చాయో చక్కగా వివరించారు. మరి తప్పకుండా మీరు పాటించాల్సిందిగా pooja tv ద్వారా మేము తెలియజేస్తున్నాం. నమస్కారం.